స్కూల్లో చిచ్చుకాకి టీచర్. తుని పిచ్చుక వాళ్ళ ఊరిలో ఒకే ఒక స్కూల్ ఉంటుంది. దానితో పిల్లలందరూ ఆ స్కూల్లోనే చదువుతూ ఉంటారు. ఆ స్కూల్లో మహిగ్రద్ద ప్రిన్సిపల్ చాలా మంచిది. అలాగే ఆ స్కూల్లోనే చిచ్చుకాకి అనే టీచర్ ఉంటుంది. తనకి చాలా కోపం. ఎప్పుడూ స్కూల్లో పిల్లల్ని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. బుజ్జి పిచ్చుక వాళ్ళ క్లాస్కి తానే క్లాస్ టీచర్. దానితో ఎప్పుడూ అందరూ చాలా భయపడుతూ ఉంటారు. పిల్లలు స్కూల్కి లేటుగా వెళ్ళినా కాని చిచ్చుకాకి టీచర్ పెద్ద పనిష్మెంట్ ఇచ్చేస్తూ ఉంటుంది. దాంతో అందరూ భయంతో స్కూల్కి చాలా తొందరగా వెళ్ళిపోతూ ఉంటారు. తుని పిచ్చుక ఉదయాన్నే లేచి బుజ్జి పిచ్చుక స్కూల్కి వెళ్ళడానికని వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో వెళ్ళి బుజ్జి పిచ్చుకని లేపుతుంది. తాను వెళ్ళి స్కూల్కి రెడీ అవుతూ ఉంటుంది. తుని పిచ్చుక గబగబా వంట చేసి బాక్స్ పెట్టిచ్చేస్తుంది.
నేనింకా స్కూల్కి వెళ్తున్నాను.
సరే బుజ్జి, ఇదిగో బాక్స్ తీసుకో. అంత కంగారెందుకు బుజ్జి?
మా టీచర్ గురించి నీకు తెలియదా అమ్మా?
సరే సర్లే, కంగారు పడకు, జాగ్రత్తగా వెళ్ళు. అలా బుజ్జి పిచ్చుక కంగారు కంగారుగా స్కూల్కెళ్ళిపోతుంది. అందరూ చిచ్చుకాకి టీచర్ వచ్చే ముందే క్లాస్కి వెళ్ళిపోతారు. ఇంతలో కాసేపటికి చిచ్చుకాకి టీచర్ క్లాస్కొస్తుంది. అందరూ నిశ్శబ్దంగా ఉంటారు. ఇంతలో బన్ను చిలుక అప్పుడే స్కూల్కొస్తాడు. లేట్గా వచ్చాడని చిచ్చుకాకి చాలా కోపం వస్తుంది.
ఏరా, ఎందుకు లేటుగా వచ్చావు? సారీ టీచర్, నా కాలు బాలేదు, అందుకే ఆలస్యమైంది. ఎందుకు బాలేదు? ఏమైందంట? పడిపోయాను టీచర్.
ఆటలాడి గెంతి పడిపోయావు. స్కూల్కి రావడానికి బాధ, కానీ ఆడుకోవడానికి ఉండదు కదా.
అలా కాదు టీచర్, నిజంగానే కాలు బాగాలేదు.
నాకవన్నీ తెలీదు. ముందు వెళ్ళి ఒక గంట గోడ కుర్చీ వెయ్యి, అప్పుడొస్తుంది నీకు బుద్ధి. ఈసారి లేటుగా రాకుండా ఉంటావు. బన్ను చిలుక ఎంత చెబుతున్నా వినకుండా చిచ్చుకాకి వాడితో గోడ కుర్చీ వేయిస్తుంది. దాంతో బన్ను చిలుక చాలా ఏడుస్తూ ఉంటాడు. క్లాస్లో అందరూ తనని చూసి చాలా జాలిపడతారు. చిచ్చుకాకి క్లాస్ చెప్పి కాసేపటికి బన్ను చిలుక పనిష్మెంట్ అవుతుంది.
పిల్లలు, మీరందరూ ఇలానే బుద్ధిగా ఉండాలి. అలాగే రేపటికి హోంవర్క్ ఇస్తాను, అందరూ చేసి తీసుకొని రావాలి. అర్థమైందా? ఎలా బన్ను, అర్థమైందా? టీచర్ అర్థమయ్యింది. రేపు కూడా ఇలానే లేటుగా వచ్చావనుకో, ఇంకా పెద్ద పనిష్మెంట్ ఇస్తాను. లేదు టీచర్, ముందే వస్తాను.
చిచ్చుకాకి పిల్లలకు హోంవర్క్ ఇస్తుంది. అలా సాయంత్రం అయిపోతుంది. పిల్లలందరూ ఇంటికెళ్తూ ఉంటారు. బుజ్జి పిచ్చుక, చిన్నుకాకి, బన్ను చిలుక మాట్లాడుకుంటూ ఉంటారు.
బన్ను, కాలు బాగా నొప్పొస్తుందా? పనిష్మెంట్కి ఇంకా ఎక్కువయింది.
ఆ టీచర్ మన స్కూల్ వదిలేసి పోయినా బాగుండేది. అయినా మన ప్రిన్సిపాల్తో చెప్పినా ఏదో ఒకటే అవుతుంది.
తర్వాత చిచ్చు టీచర్తో మనకి ఉంటుంది.
అవునులే, అయినా ఈ స్కూల్ మానేయాలనుంది.
అవును, కానీ ఏం చేస్తాంలే, తప్పదు.
బన్ను చిలుక చాలా బాధపడతాడు. పిల్లలు ఇంటికెళ్ళిపోతారు. బుజ్జి పిచ్చుక ఇంటికి వెళ్లి ప్రశాంతంగా కూర్చుంటుంది. ఇంతలో తుని పిచ్చుక ఇంటికొస్తుంది. ఏంటి బుజ్జి, అప్పుడే వచ్చేసావా?
నేనెప్పుడు వచ్చే టైంకి వచ్చాను, నువ్వే లేట్గా వచ్చావు.
ఆ పోనీలే, ఏంటంత ప్రశాంతంగా కూర్చున్నావు?
మా స్కూల్లో చిచ్చు టీచర్ ఈరోజు పండుగ లేట్గా వచ్చాడని పనిష్మెంట్ ఇచ్చారు.
మరి వాడెందుకు లేటుగా వచ్చాడంట? బుజ్జి పిచ్చుక జరిగిందంతా చెబుతుంది. తుని పిచ్చుక చాలా జాలిపడుతుంది.
ఈ స్కూల్కు నాకు వెళ్ళాలని అనిపించటం లేదు.
అలా అని ఏం చేస్తాం బుజ్జి, మన ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదు. పైగా మన ఊర్లో ఒకటే స్కూలుంది కదా.
అవునులేమ్మా, అయినా ఆ టీచర్ ఇచ్చే పనిష్మెంట్స్ మా వల్ల అవ్వట్లేదు.
మరి తప్పదు కదా బుజ్జి, అలానే ఉంటుంది. లేదా నేను స్కూల్కొచ్చి మాట్లాడినా?
వద్దులేమ్మా, పర్లేదు. సరే, నేను హోంవర్క్ చేయాలి.
సరే చేసేయ్ బుజ్జి. అలా ఇద్దరూ కాసేపు కబుర్లు చెప్పుకొని ఆ తర్వాత పని తుని పిచ్చుక పని చేస్తూ ఉంటే బుజ్జి పిచ్చుక హోంవర్క్ చేయడానికని కూర్చుంటుంది. ఇంతలో కరెంటు పోతుంది.
అయ్యో, ఈ కరెంట్ ఇప్పుడే పోవాలా?
కాసేపు ఉండి వస్తుందిలే బుజ్జి, ఆగు, కంగారు పడకు.
మరి ఆ పక్కన కరెంట్ ఉన్నట్టుంది కదమ్మా.
వాళ్ళ లైను వేరు, మన లైను వేరు బుజ్జి. బుజ్జి పిచ్చుక కరెంట్ ఎప్పుడొస్తుందోనని చూస్తూ ఉంటుంది. అలా రాత్రి గడుస్తుంది. కరెంట్ రాదు. తర్వాత రోజు ఉదయం బుజ్జి పిచ్చుక తొందరగా లేచి హోంవర్క్ రాస్తూ ఉంటుంది. స్కూల్కి టైం అయిపోవడంతో తొందరగా వెళ్లి రెడీ అవుతుంది. స్కూల్కెళ్తూ ఉంటుంది. అప్పుడే చిన్నుకాకి బన్ను చిలుక కనిపిస్తారు.
హోంవర్క్ చేశారా ఇద్దరు?
చేశాను, లేదంటే నన్ను ఆ టీచర్ వదలదు. నేను సగమే చేశాను, నిన్నంటే కరెంట్ లేదు మాకు.
అవునంట కదా, అయినా కరెంటు పోతే నువ్వేం చేస్తావులే.
పోనీలే, అదే చెప్పు. చిచ్చు టీచర్ ఏమనదేమో చూద్దాం.
అలా అనుకుని ముగ్గురు స్కూల్కి వెళ్ళిపోతారు. కాసేపటికి చిచ్చుకాకి టీచర్ వస్తుంది. అందరూ నిశ్శబ్దంగా ఉంటారు. బుజ్జి పిచ్చుక భయపడుతూ ఉంటుంది. చిచ్చుకాకి చాలా కోపంగా ఉంటుంది.
హోంవర్క్ అందరూ రాసారా? ఇలా తీసుకుని రండి. రాయని వాళ్ళు ముందే చెప్పండి. టీచర్, నేను సగమే రాశాను. అవునా? మిగిలిన సగం ఎవరు రాస్తారంట? నువ్విలారా.
బుజ్జి పిచ్చుక భయపడుతూ చిచ్చుకాకి దగ్గరికి వెళ్తుంది. చిచ్చుకాకి చాలా కోపంగా ఉంటుంది.
ఎందుకు సగమే రాసావు చెప్పు. టీచర్, రాత్రి కరెంట్ లేదు, అందుకే సగమే రాశాను. అవునా? అలా అని రాయడం మానేస్తావా? దీపం పెట్టుకోనైనా రాయాలి కదా. బద్దకం నీకు అలా రాయడం అంటే.
అలా ఏం కాదు టీచర్. అదే నీకు బుద్ధి రావాలి. చెయ్యి పెట్టు.
చిచ్చుకాకి తన దగ్గరున్న బెత్తం తీసుకుని బుజ్జి పిచ్చుక చేతిపై గట్టిగా కొడుతుంది. దానితో బుజ్జి పిచ్చుక చెయ్యి తెగి రక్తం వచ్చేస్తుంది. అందరూ చాలా భయపడిపోయి ఆశ్చర్యపోతారు. బుజ్జి పిచ్చుక బాగా ఏడుస్తూ ఉంటుంది.
ఇలానే కొట్టాలి, అప్పుడే నీకు బుద్ధి వస్తుంది. వెళ్ళి కూర్చో. నువ్వు రాయని ఆ హోంవర్క్ రేపు 10 సార్లు రాసి తీసుకొనిరా, లేదంటే అప్పుడు చెబుతాను నీ పని.
బుజ్జి పిచ్చుక అలా ఏడుస్తూనే ఉంటుంది. అలా సాయంత్రం బుజ్జి పిచ్చుక ఇంటికెళ్ళిపోతుంది. తాను చాలా బాధగా ఉండడం చూసిన తుని పిచ్చుక ఏమైందోనని అనుకుంటుంది. అప్పుడే బుజ్జి పిచ్చుక చేతిపైన గాయాన్ని చూస్తుంది. బుజ్జి, చేతికేమైంది? గాయం ఎలా తగిలింది?
టీచర్ కొట్టింది, హోంవర్క్ చేయలేదని.
అందుకని ఇంత గట్టిగా కొడుతుందా?
అవునమ్మా, అలాగే హోంవర్క్ 10 సార్లు రాయమంది.
అవునా? నువ్వేమి రాయకు, నేను చెబుతాను దాని పని. ఆవిడసలు టీచరేనా? పిల్లల్ని ఇలా కొడుతుందా? తుని పిచ్చుకకి చాలా కోపం వస్తుంది. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం తుని పిచ్చుక బుజ్జి పిచ్చుకని తీసుకుని స్కూల్కి వెళ్తుంది. ప్రిన్సిపల్ మహీగ్రద్ద టీచర్ దగ్గరికి వెళ్తారు. మహీగ్రద్దకి జరిగిందంతా చెబుతారు. వెంటనే చిచ్చుకాకిని పిలుస్తుంది. ఏంటి చిచ్చు నువ్వు చేసింది? ఆ పాపని ఎందుకు అలా కొట్టావు?
హోంవర్క్ రాయలేదని కొట్టాను.
అలా అని ఇంత గట్టిగా కొడతావా? అయినా పిల్లల్ని కొడతారని కాదు స్కూల్కి పంపేది, చదువు చెబుతారని.
నన్నొక్కదాన్ని కాదు, క్లాస్లో అందరినీ అలానే కొట్టారు.
నువ్వు చేసేది చాలా తప్పు చిచ్చు. అలా ఇద్దరూ చిచ్చుకాకిని బాగా తిడతారు. అప్పుడు తనకి బుద్ధొస్తుంది.
సారీ మేడం, ఇంకెప్పుడు ఇలా జరగదు.
లేదు చిచ్చు, ఇంక నువ్వు స్కూల్కి రాకు, నిన్ను పనిలో నుండి తీసేస్తున్నాను.
అలా కాదు మేడం.
ఇంక మాట్లాడుకు, వెళ్ళు. అలా చిచ్చుకాకిని పనిలో నుండి తీసేస్తుంది. అప్పుడు పిల్లలందరూ ఆనందపడతారు. తుని.